నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా ఇన్నోవా రెండు వేల పదకొండు వి వర్షన్ తీసుకొచ్చినామండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి వచ్చేసి టోటల్గా వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్ అండి, ఓన్ ప్లేట్ వెహికల్. ఇది మీకు ఆంధ్రాకైనా తెలంగాణకైనా రెండు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ అయింది కాదండి, ఒరిజినల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అండి. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణకు పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాత మేము చెప్పింది కాదు, మేము అన్నీ బాగున్నాయని చెప్పానంటే మా మీద నమ్మకం లేకపోతే మాత్రం ఒక మెకానిక్ను కూడా తీసుకొని రండి. ఎందుకైనా మంచిది, మెకానిక్ తీసుకొని వచ్చి మీకు డౌట్ ఉంటే చెక్ చేయించుకున్న తర్వాతనే మా దగ్గర వెహికల్ తీసుకోరు. ఎందుకంటే చాలామంది ఎంతోమంది చెప్తూనే ఉంటారు, ఒక ఒక్కరొస్తే బండి కొంటారు, ఒక్కరొస్తే బండి కొంటారు, కానీ పది మంది వచ్చి పది రకాలు చెప్తారండి. అది కాదు ముచ్చట. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ తీసుకొని ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు చూసుకోవచ్చు. Two point five V version Toyota Innova, back wiper చూసుకోవచ్చు. రూప్ ఏసీ వస్తుంది దీనికి, ఫుల్ మ్యాటు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది చిన్నగా అది పడ్డది. ఎయిర్ బ్యాగు, ఎల్ఈడి స్క్రీన్ కూడా ఉంది చూసుకోవచ్చు.
డీజిల్ వెహికల్ వచ్చేసి స్పైలర్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. మీద రూఫ్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఎయిర్ బ్యాగు వచ్చేసి రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. Five speed manual gear. ఇది వచ్చేసి ఆడియో కంట్రోల్. రీడింగ్ వచ్చేసి రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. రీడింగ్ చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. Touch screen. Vehicle వచ్చేసి మీరు చూపించిన కదా, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు వి వర్షను, ఒక రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి తిరిగింది వెహికల్ వచ్చేసి. ముందు బంపర్ వెనక బంపర్ అంతా ఎల్ఈడి ఇట్లా అంతా ఉన్నదండి. మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి, ఎందుకంటే చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది, మా దగ్గరనే ఉందండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు స్టేట్లకు నడుతుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ప్రతి వీడియోలో చెప్తానండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర వెహికల్ తెచ్చిపెట్టండి, ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. మేము చాలా వెహికల్స్ అమ్మించినామండి, చూసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో MANOJ CARS అని యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు మీరు, అలా మీకు అవుపడుతుంది. చాలామంది వెహికల్స్ మేము అమ్మించినామండి. చాలామంది కూడా ఫోన్లు చేస్తారు, మా వెహికల్ తీసుకొస్తాము తీసుకొస్తాము అని చెప్పని. మీరు ఎవరైనా కూడా అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు వెహికల్ తీసుకురండి, వెహికల్ తీసుకొస్తే మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్ మాత్రం యూ మన Manoj cars YouTube channel ఓని టైప్ చేస్తే మీకు మా లొకేషన్ కూడా మొత్తం టోటల్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, కాల్ చే చేయండి కాల్ చేయండి. మీరు లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్ అండి, డీజిల్ vehicle, two point five V version వచ్చేసి ఇది ఎయిట్ సీటర్ వెహికల్ అండి. మీకు రెండు వేల పదకొండు మోడలు, రెండు రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. మీరు వెహికల్ వచ్చి చూడండి, చూసిన తర్వాత రేటు మాట్లాడవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా కూడా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ మాత్రం మా దగ్గరే ఉందండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేసి మీకు నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మా దగ్గర చూడవచ్చు వెహికల్స్, చాలా వెహికల్స్ ఉంటాయండి. ఒక్క వెహికల్ కాదు, మా దగ్గర ఒక ఎప్పటికీ ముప్పై ఐదు నలభై వెహికల్స్ ఉంటాయండి. ఇంకా వెనకాల కూడా ఉన్నాయండి వెహికల్స్. మా దగ్గర ఇంకా బయట కూడా ఉన్నాయి, ఇంకా నలభై ఐదు వెహికల్ తెచ్చేవి ఉన్నాయండి వెహికల్స్. హైదరాబాద్ నుంచి కూడా ఒక పది వెహికల్స్ వస్తున్నాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు అమ్ముకోవాలనుకున్నా వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా అడ్వాన్స్ కొట్టాలన్నా కూడా వాటికి కొట్టొచ్చు. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఈ వెహికల్ కాకుండా మా దగ్గర లక్ష రూపాయలతో మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. దీనికి మాత్రం ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. వి వర్షను రెండు వేల పదకొండు మోడల్ అండి. Okay friends, right.